Hello friends, welcome back to my channel.
Friends, మేమైతే మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేని కవర్ చేద్దాం అని చెప్పేసి మన వైజాగ్ నుంచి అనకాపల్లి వెళ్తున్నాం అనమాట. అంటే ప్రజెంట్ అనకాపల్లిలో ఉన్నాం, కానీ మీకు చెప్పడానికి అండ్ వీడియో స్టార్ట్ చేయడానికి ఈ ప్లేస్ చాలా బాగుంది, అందుకే ఇక్కడ నేను వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అండ్ మనం వెళ్ళే దారిలో చాలా చాలా జరిగాయి, జరుగుతాయి. అండ్ జరిగింది నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను అనమాట. వీడియో చివరిదాకా చూస్తే ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది మీకే తెలుస్తుంది. అండ్ మీరు ఇప్పటిదాకా చూసారు కదా మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేని, అంటే నిన్న మొన్న మన చూపించాం కదా బ్లాగ్స్ అన్ని కూడా, అవి చేయడానికి మేము ఎంత కష్టపడ్డాం అనేది ఈ బ్లాగ్లో మీరు చూస్తారనమాట. సో లేట్ చేయకుండా బ్లాగ్లోకి వెళ్దామా? Let's go. బ్లాగ్లోకి వెళ్ళి ఏమైందో చూద్దాం. లెట్స్ చలో.
మనమైతే వెళ్తున్నాం మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో. ఈ వ్లాగ్ మీరు ఆల్రెడీ చూసి ఉంటారు, Sabbavaram diversion వ్లాగ్. చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, మీకే ఒక క్లియర్ ఐడియా వస్తుంది ఆ డైవర్షన్ ఎంతవరకు వర్క్ అయిందనేది. నేను మా ఫ్రెండ్ వర్మ ఎలా స్టార్ట్ అయ్యామంటే, మన వేపగుంట ఉంది కదా, వేపగుంట నుంచి అలా మన పెనుగడ జంక్షన్కి వచ్చాం. పెనుగడ జంక్షన్ నుంచి అలా నేషనల్ హైవేలోకి వచ్చాం. అదే మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేకి వచ్చేసి అలా డైరెక్ట్గా వచ్చాం. తర్వాత మన Sabbavaram డైవర్షన్లోకి వచ్చి ఈ వ్లాగ్ రికార్డ్ చేసాం. ఈ వ్లాగ్ రికార్డ్ చేసిన తర్వాత అలా మేము ముందుకెళ్ళి మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో మెర్జ్ అయ్యాం, అంటే కలిసాం అనమాట. కలిసి హైవేలో వెళ్తుంటే ఏమైందంటే
ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం. అలాగే వెళ్తున్న టైంలో పెట్రోల్ అయిపోయింది అనమాట. మనం బ్లాగ్ చేస్తున్నప్పుడు పెట్రోల్ చూసుకోవడం మర్చిపోయాం. అంటే మనం అనకాపల్లి వెళ్తున్నాం కదా, అనకాపల్లి కొట్టుద్దాం అనుకున్నాం, కానీ ఏమైందంటే మధ్యలో పెట్రోల్ అయిపోయింది. నేను అనుకుంటున్నా ఉన్నాను, పెట్రోల్ బంక్ రైట్ సైడ్ కనిపించింది. మిడిల్ రోడ్లో వెళ్తున్నాం కదా, అంటే మనకి హైవేలో వెళ్తున్నాం కదా, పెట్రోల్ అయిపోతే పరిస్థితి ఏంటి అబ్బా అని చెప్పేసి. అప్పుడు ఏమైందంటే ఇలా పెట్రోల్ బంక్ దగ్గర కొంచెం ముందుకు వచ్చాం, ఒక డౌన్ కూడా వచ్చింది, బండిలో పెట్రోల్ అయిపోయింది. మామూలుగా లేదు పరిస్థితి అయితే. దగ్గరలో పెట్రోల్ బంక్ ఏమైనా చూస్తున్నాం కానీ పెట్రోల్ బంక్ ఏం కనిపించట్లేదు. మరి వెళ్ళాలి పెట్రోల్ బంక్కి. టైం అయితే మనకి వాచ్ పడలేదు మన దగ్గర తెలియడానికి, ఫోర్ థర్టీ అయ్యుండొచ్చు. తొందరగా వెళ్ళి ఈ అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేని కవర్ చేయాలి. చాలా చాలా డిఫికల్ట్ ఫ్రెండ్స్ అలా వెళ్ళడం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పెట్రోల్ అయిపోతుందని చెప్పి. బండి మైలేజ్ కూడా రావట్లేదు. అయితే మనమే వ్లాగ్ రికార్డ్ చేసుకున్నాం, మా వాడేమో బండి దోసుకుంటూ వస్తున్నాడు. మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో పెట్రోల్ అయిపోయిందంటే ఏం చేయాలనేది నేను ఒకటి చెప్పబోతున్నాను అనమాట. అదేంటంటే వెళ్తూ ఉంటే తెలుసుకుంటాం, సో తోసుకుంటూ వెళ్ళాలి, ఏం చేస్తాం మరి. బండిలో పెట్రోల్ అయిపోయింది, చాలా దారుణంగా ఉంది పరిస్థితి అయితే. ఒక వన్ కేఎం దాకా నడుచుకొచ్చాం. ముందున పెట్రోల్ బంక్ ఉంది లెఫ్ట్ సైడ్లోనే. ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి ఒకవేళ మనకి రైట్ సైడ్కి అదే లెఫ్ట్కి రోడ్డు ఉంది అనుకోండి వెళ్తాం, లేదంటే ఏం చేయాలనేది నేను చెప్తాను. సో నడుస్తున్నాం ఫ్రెండ్స్, నడుస్తూ ముందుకు వెళ్దాం. ఫ్రెండ్స్, మనమైతే సక్సెస్ఫుల్గా పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చాం, కానీ అటుపక్క వెళ్ళని దారి లేదనమాట. ఎలాంటి టైంలో మనం ఏం చేయలేదని ఇప్పుడు నేను చెప్తాను. అందరూ చేసేదే, మనమే చేద్దాం, కానీ కొత్తగా చేద్దాం. So let's do it. మరి సో మనం సక్సెస్ఫుల్ జంప్ చేసాం. జంప్ చేసిన తర్వాత ఏం చేయాలంటే పెట్రోల్ బంక్ వెళ్ళి అలా బతిమలాడి బాటిల్ కోసం, మన దగ్గర బాటిల్ లేదు కాబట్టి బాటిల్ తీసుకుని పెట్రోల్ పట్టించాలి. సో ఆ పని మీద ఉన్నాం. Let's do it. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పెట్రోల్ బంకుల్లో బాటిల్ ఉంచకూడదంట. సో బాటిల్ ఏమన్నా అన్నారు. సో పక్కనే దాబా ఉంది, బాటిల్ తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే పెట్రోల్ పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. లైట్ కూడా ఫెయిల్ అయిపోతుంది. అసలు పరిస్థితి ఏంటి అలా అయిపోయింది అర్థం కావట్లేదు. సో వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని బాటిల్ తెచ్చుకుని వేసాడు. ఇక్కడ బాటిల్ కనబడుతున్నాయి పక్కన, కొంచెం మంచి బాటిల్ కనబడి తీసుకుందాం అనుకుంటే మంచి బాటిల్ ఒకటి కనిపించట్లేదు. చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకే మనం ఎప్పుడైనా బండి వెళ్తున్నప్పుడు బాటిల్లో పెట్రోల్ బాటిల్ ఉంచుకుంటే మంచిది, లేకపోతే ఇలాగే బాటిల్ కోసం ఎత్తుకోవాల్సి వస్తుంది అనమాట. అసలు ముందు డాబా ఉంది, కనబడుతుంది చూసారా, అక్కడ డాబా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం పెట్రోల్ తెచ్చుకోవాలి. అదే పెట్రోల్ అంటే బాటిల్ తెచ్చుకోవాలి. ఆ బాటిల్లో పెట్రోల్ వేసుకుని మనం బండ్లు వేసుకుని వెళ్ళాలన్నమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పెట్రోల్ అయిపోతుందని చెప్పేసి. ఏం చేస్తాం, మన ఎప్పుడు ఇలాంటి కష్టాలు ఉంటాయి. అయినా పర్లేదు, వ్లాగ్స్ అయితే కంప్లీట్ చేద్దాం, రాక్ చేద్దాం. ఫ్రెండ్స్ ఫైనల్గా మనకైతే ఒక బాటిల్ దొరికిందనమాట. అది కూడా చా అంత బాగోలేదు, డస్టీగా ఉంది. కానీ ఏం చేస్తాం, మనకి ఇదే దిక్కు. ఇంకా అక్కడ అడిగాను మన ఎందుకంటే దాబా దగ్గర అడిగాను. సో వాళ్ళు బాటిల్స్ అనేవి డిస్పోజ్ చేస్తారంట, లైక్ పక్కన పడేస్తారంట. సో ఆ పడేసిన బాటిల్ దాన్ని ఏరుకోమన్నారు. మరి ఏం చేస్తాం, ఏరుకోక పరిస్థితి అలాంటిది. పరిస్థితి అలాంటిదైనా మనం తీసుకోవాల్సింది బాటిల్ని. బాటిల్ తీసేసుకున్నాం. ఇప్పుడు పెట్రోల్ పట్టించి మనం బండిలో వేయాలి. అదో పెద్ద టాస్క్. మళ్ళీ జంప్ చేయాలి. చూస్తారు కదా, జంప్ చేశాను, సేమ్ జంప్ మళ్ళీ చేయాలి. హో లేట్ చేయకుండా ఇంకా పెట్రోల్ అయితే పట్టించేద్దాం భయ్యా. Let's go. మరి ఏం చేస్తాం మరి ఇంకా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పెట్రోల్ వద్దని.
నేను ఇంత కష్టపడి బాటిల్ కోసం వెళ్ళి పెట్రోల్ కోసం వెళ్తే మా వాడేమో హ్యాపీగా చాట్ చేసుకుంటూ చిల్ అవుతున్నాడు, మనమేమో పెట్రోల్ తెచ్చుకుంటున్నాం.
సో ఫైనల్గా మనకైతే పెట్రోల్ దొరికింది. పెట్రోల్ బండ్లు వేసాడు, వెళ్ళిపోయాం. ఇంకా వెళ్ళి మన అనకాపల్లి అనంతపురం ఫ్లైఓవర్ని చూసాడమే. ఆల్రెడీ చూసాం మనం, ఇంకా కంప్లీట్గా ఓపెన్ అయింది కాబట్టి ఆ బ్లాగ్ మీరు చూసే ఉండుంటారు. ఆ బ్లాగ్లో మీకు చెప్పే ఉండుంటాను కదా. సో పెట్రోల్ అయితే వేద్దాం. ఇప్పుడు పెట్రోల్ దొరికింది కాబట్టి పెట్రోల్ అయితే పెట్టి ఇప్పుడు జంప్ చేయాలి. జంప్ అనేది సో పెట్రోల్ అనేది వేస్తాం ఇప్పుడు మనం. పెట్రోల్ వేసే ట్రిక్ ఉంటుంది, తాళం అలా తీయాలి, దీన్ని లేపాలి, తర్వాత దీన్ని లేపాలి. వేసిన తర్వాత హెల్మెట్ హ్యాండ్లో తీసాం కదా, దెబ్బ అయిపోయాం.
ఇలా తిప్పాలి, ఇలా తిప్పితే కొంచెం ఈజీ అవుద్ది అనమాట. పెట్రోల్ వేసేస్తున్నాడు మనం, ఇలా వేస్తే పెట్రోల్ మొత్తం అందులోకి వెళ్ళిపోద్ది. అది ప్లాన్ అనమాట. ఇప్పుడు బండి స్టార్ట్ అయిపోయింది అనుకోండి, తప్పిపోతాం. ఇదంతా అయిన తర్వాత కూడా బాటిల్ పడేస్తామా? బాటిల్ ఉంచాలి మరి. బాటిల్ని పడేసాం అనుకోండి మళ్ళీ నెతుక్కోవాలి. ఇప్పుడు తప్పు చేయమనుకోండి ఫుల్ టైం చేస్తాం. సో ఇక రైడింగ్ స్టార్ట్ చేద్దాం. ఆపే. ఇలా జరిగింది ఫ్రెండ్స్ మొత్తానికి మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో పెట్రోల్ అయిపోతే ఇంత తతంగా ఉంటుంది. జంపులు చేయాలి, జంపులు చేసి పెట్రోల్ తెచ్చుకొని పెట్రోల్ వేసుకోవాలన్నమాట. సో మరి లేట్ చేయకుండా ఇంకా రైడ్కి వెళ్దాం, let's go.
So అంత కష్టపడి ఆ పెట్రోల్ తెచ్చుకొని పెట్రోల్ వేసుకున్న తర్వాత మేమైతే అలా ముందుకు వచ్చి అనకాపల్లి దాకా వచ్చాం. తర్వాత మీకు చూపించే కదా, మీకు ఎప్పుడు చూపించిన డైవర్షన్ కూడా రికార్డ్ చేసి చూపించాను. అండ్ ఒక్క సింపుల్గా అయిపోతుంది ఇది కూడా. మేము ఎప్పుడు బయటకు వెళ్ళినా ఒక వ్లాగ్ చేద్దాం అని చెప్పేసి ఇలాంటి కష్టాలు వస్తూనే ఉంటాయి, మేము పెద్ద పట్టించుకోం. కానీ చాలామంది తెలియదు కదా, ఏదో చేసేస్తున్నాం అనుకుంటారు. సో వాళ్ళ కోసం అని కాదు, మేము కూడా చూపించాలి కదా ఏం చేస్తున్నాం అనేది, అందుకని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే రికార్డ్ చేసాం. అండ్ ఇదిగోండి మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే. మీకు అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ని రెండు పార్ట్స్గా చూపించాను. ఒకటి ఓవర్ వ్యూ, ఇంకోటి రైట్ వ్యూ. రెండు వ్యూస్ కూడా మీరు చూసారనుకుంటున్నాను. చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, చూడండి. అండ్ కంప్లీట్ వ్లాగ్ చూస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది. అండ్ కన్ఫ్యూజ్ అవ్వకుండా వెళ్ళండి, కొంచెం స్లోగా వెళ్ళండి. మీరు కార్లో కానీ ఒక సిక్స్టీ స్పీడ్ మెయింటైన్ చేసుకుని వెళ్ళారనుకోండి, రోలర్ కోస్టర్లో వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కానీ ఆ స్పీడ్ని సజెస్ట్ చేయను, ఫార్టీలోనే వెళ్ళండి. ఎందుకంటే ఆ స్పీడ్ కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది టర్న్స్ తీసుకోవడానికి. సో ఫార్టీ అంతే, ఫార్టీ అనేది మ్యాక్సిమం స్పీడ్, అది దాటి మాత్రం వెళ్ళకండి. సో మేము బైక్ మీద వెళ్తున్నప్పుడు రైడ్ వ్యూ తీసాం. రైడ్ వ్యూ తీసినప్పుడు ఈ వ్లాగ్ రికార్డ్ చేశాను అనమాట. ఈ వ్లాగ్ కూడా కంప్లీట్గా ఉంటుంది, మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, చూస్తారనుకుంటున్నా. ఇంకా మేమైతే మొత్తం అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేని కవర్ చేసాం. అంటే మొత్తం అంటే లైక్ చాలాసార్లు నుంచి నేను కవర్ చేస్తూ ఉన్నాను. సో అన్నీ మీరు చూడాలనుకుంటే ఫస్ట్ నుంచి డిస్క్రిప్షన్ లింక్స్ అనేవి ఉంటాయి, చూడొచ్చు. ఇంకా ఈ జంక్షన్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే ఈ జంక్షన్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ప్రీవియస్ వ్లాగ్స్లో కూడా చెప్పాను. అండ్ జాగ్రత్తగా వెళ్ళండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
వ్లాగ్స్ చేసి చేసి ఫుల్ హెడేక్ వచ్చింది అనమాట. సో టీ తాగుతాను వచ్చాం. వెనకాల టీ షాప్ ఉంది, టీ తాగి ఇంకా బయలుదేరడమే. సో వీడియో చివరిదాకా చూస్తాం, చాలా చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మొత్తానికి మేమైతే ఫ్లైఓవర్ వీడియోని కంప్లీట్ చేసాం. పెట్రోల్ అయిపోయినా లైట్ ఫెయిల్ అయినా కూడా మొత్తానికి చాలా కష్టపడ్డాం. ఎరా వర్మ కష్టపడ్డామా?
సో మామూలు కూడా చెప్తున్నా కష్టపడ్డామని చెప్పేసి. సో మొత్తానికి అలా అయింది. ఫ్లైఓవర్ బ్లాగ్ మొత్తం కంప్లీట్ చేసాం. మీరు చూసారు కదా, మొత్తం మీకు ఆల్మోస్ట్ అంతా చూపించాను. అండ్ లారీ వాడైతే హార్న్ కొట్టి చంపేస్తున్నాడు, అంత దారుణంగా కొడుతున్నాడు. అండ్ మీకు మొత్తం చూపించాను అనుకున్నాను నేనైతే అన్ని బ్లాగ్స్లో కూడా. మీకు ఏదైనా బ్లాగ్లో ఏదైనా డౌట్ అంటే కామెంట్ చేయండి, అండ్ దానికి తగ్గ రిప్లై తొందరలో ఇస్తాను అనమాట. సో మొత్తం వీడియోస్ అన్ని బాగా వచ్చాయి అనుకుంటున్నాను. అండ్ మీరు చూసారు కదా వీడియోస్ అన్ని కూడా ఎలా ఉన్నాయనేది, మీరు చూడకపోతే చూసేయండి. అండ్ చాలా కష్టపడి బ్లాగ్ చేసాం, చూసారు కదా, పెట్రోల్ అయిపోయినా పెట్రోల్ కోసం బ్లాగ్ చేసాం. సో ప్రతి బ్లాగ్ మీరు చూస్తారనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కూడా చివరి దగ్గర చూస్తాను, చాలా చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ వాళ్ళు షేర్ చేయండి. Thank you friends, thank you for all support, keep supporting. Bye.